హలో వ్యూవర్స్, ఇవాళ మన రెసిపీ వచ్చేసి ఎగ్ బిర్యానీ. నేను ఏ విధంగా చేస్తాను అనేది ఒక్కసారి ఈ వీడియోలో చూద్దాం. మన ఇంట్లో దొరికే సింపుల్ ఇంగ్రీడియంట్స్తోని చాలా రుచిగా వచ్చే విధంగా ఏ విధంగా చేసుకోవాలనేది నేను ఒకసారి చూపిస్తాను ఈ వీడియోలో. నచ్చితే ట్రై చేయొచ్చు. చూసారు కదా, కొత్తిమీర పుదీనా మాత్రం మస్ట్. సో వాటితోనే మంచి ఫ్లేవర్తోని బాగుంటుంది అనమాట బిర్యానీ అనేది. సో ఇప్పుడైతే ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ ఫస్ట్ ఒక వెడల్పాటి గిన్నెను పెట్టుకొని ఇందులో కాస్త ఆయిల్ వేసుకొని పసుపు, ఉప్పు, కారం వేసుకోవాలి. ఇందులో మనం ఎన్ని ఎగ్స్ వేసుకోవాలనుకుంటే అన్ని ఎగ్స్ని బాయిల్ చేసుకొని ఈ విధంగా లో ఫ్లేమ్లోనే ఎగ్స్ని కొంచెం బాయిల్ చేసుకోవాలన్నమాట. సో చూసారు కదా, మనం ఎక్కువ ఫ్లేమ్ పెడితే గుడ్లు అనేది అంటుకపోతుంది. కాబట్టి మనం లో ఫ్లేమ్లోనే ఈ ఎగ్స్ని ఈ విధంగా కొంచెం ఫ్రై లాగా చేసుకోవాలి. అట్లయితే మనకు తినేటప్పుడు బాగుంటుంది అన్నమాట. అది అందరికి తెలిసిందే కదా, ఇట్లా సాఫ్ట్గా ఉంటే బాగోదు. ఈ విధంగా కొంచెం ఇట్లా ఫ్రై అయినట్టు ఉంటేనే చాలా రుచిగా వస్తుంది అన్నమాట. సో ఇవి ఫ్రై అయిపోయినాయి కాబట్టి వీటిని పక్కకు తీసుకొని పెట్టుకుందాం. ఇప్పుడు ఇదే నూనెలో ఇప్పుడు మనం ఆనియన్స్ని పొడుగా కట్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం బ్రౌన్ అయ్యేంత వరకు ఈ ఆనియన్స్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుంటే ఇవి తొందరగా మగ్గిపోయి తొందరగా ఫ్రై అవుతాయి. లేదంటే నిదానంగానైనా వేయించుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా మంచిగా ఫ్రై కావాలి. ఈ విధంగా ఫ్రై అయితే రుచి వస్తుంది మనకు, గ్రేవీ కూడా చిక్కగా ఉంటుంది. ఇందులో కొన్ని ఆనియన్స్ తీసి పక్కన పెట్టుకొని సగం ఆనియన్స్ ఇందులోనే ఉంచి ఇందులో పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా ఫ్రై చేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా ఉంటే మంచి టేస్ట్ వస్తుంది. సో ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై అయినాక నేను ఒక రెండు మూడు గరిటెలు పెరుగు వేస్తున్నాను. నేను క్వాంటిటీకి తగ్గట్టు వేసుకుంటాను, మీరు కూడా ఎంత క్వాంటిటీ చేసుకోవాలనుకుంటే అంత కర్డ్ వేసుకోవచ్చు. కర్డ్ వే చిక్కటి కర్డ్ వేసుకుంటే మనకు గ్రేవీ అనేది మంచిగా వస్తుంది అనమాట, రుచిగా వస్తుంది, చిక్కగా వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా కర్డ్ వేసిన తర్వాత అంతా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మంచి కలగలిసేలాగా ఇలా కలగలిసేలాగా కలుపుకున్నాక రుచికి సరిపడా కారం వేసుకోవాలి. సో ఇప్పుడు ధనియాల పౌడర్ అలాగే గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, మనం క్వాంటిటీని బట్టి వేసుకోవచ్చు. మనం ఎంత బిర్యానీ చేసుకుంటామో అంత దాన్ని బట్టి వేసుకోవాలి. కొత్తిమీర పుదీనా కూడా ఇందులోనే వేసుకొని మంచిగా మగ్గనివ్వాలన్నమాట. సో ఈ పెరుగు వేసుకున్నాం కదా, ఇలా మగ్గినాక సో ఇప్పుడు మనం ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఈ గ్రేవీలో ఉప్పు వేసుకోవాలి ఇందులోనే మనం రుచికి సరిపడా మొత్తంగా. సో ఆనియన్స్ వేయించేటప్పుడు వేసుకుంటే చూసి వేసుకోవాలి గ్రేవీకి సరిపడా మొత్తం.
సో ఇప్పుడు మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. సో ఇలా మగ్గినాక గ్రేవీ కొంచెం చిక్కగా అయినాక ఇప్పుడు మనం ఎగ్స్ వేసుకోవాలి ఇందులో. చూసారు కదా. సో ఇలా ఎగ్స్ వేసుకున్నాక నేను ఆల్రెడీ బాస్మతి రైస్ని అన్ని గరం మసాలాలు, బిర్యానీ ఆకు, కొత్తిమీర, పుదీనా వేసి కొంచెం ఉడికించుకున్నా. కొంచెం ఫ్లేవరబుల్గా ఉంటుంది రైస్ అనేది. ఇలా ఉడికించుకున్న రైస్ని ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ ఉడికించిన ఇలా ఉడికించిన రై రైస్ని ఇలా మనం ఈ గిన్నెలో పరుచుకోవాలన్నమాట. ఇలా ఒక లేయర్ పరుచుకున్నాక ఆనియన్స్ మనం ఇందాక తీసి పక్కకు పెట్టుకున్నాం కదా, ఆ ఆనియన్స్ వేసుకొని కొత్తిమీర, పుదీనా కూడా ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ రైస్ యాడ్ చేసుకోవాలి. ఇలా ఒక రెండు మూడు లేయర్లు చేసుకుంటే మనకు మంచిగా ఉంటుంది అనమాట. సింపుల్గా చేసుకోవచ్చు. చూసారు కదా, మిగిలిన రైస్ని కూడా పైన లేయర్ మొత్తం ఇలా కప్పేసుకోవాలి. సో ఈ విధంగా మొత్తం రైస్ వేసేసుకున్నాక దీనిపైన మనం సరిపడే మూత పెట్టుకొని దీనిపైన ఏదైనా నీళ్ళ గిన్నె కానీ ఏదైనా బరువు గిన్నెని పెట్టేసుకుంటే మనకు ఆవిరి బయటికి పోకుండా మనకు మంచిగా అవుతుంది అనమాట బిర్యానీ. సో చూసారు కదా, ఈ విధంగా చేసుకుంటే సింపుల్ ప్రాసెస్తోనే అయిపోతుంది అనమాట. ఒకసారి మనం మూత తీసుకొని చూద్దాం. ఆల్రెడీ నైంటీ పర్సెంట్ రైస్ ఉడికిపోయింది కాబట్టి ఒక పదిహేను ఇరవై నిమిషాలలో మనకు మంచి బిర్యానీ రెడీ అయిపోతుంది. సో దీన్ని ఒకసారి మంచిగా కలుపుకొని చూసుకుంటే చూసారు కదా, పొడి పొడిలాడుతూ ఎంత చక్కగా వచ్చిందో. సో ఇదే విధంగా కింది దాకా అనుకుంటే మనకు మంచి చక్కని బిర్యానీ రెడీ అయిపోతుంది అనమాట.